యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. లిక్కర్ లింగు లిటుకు చిత్తూరు రెడ్డి నుంచి పులివెందుల రెడ్డి వరకు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అటు తర్వాత మిథున్ రెడ్డి పేర్లే ఏ దినపత్రికల్లో చూసినా, ఏ సోషల్ మీడియాలో చూసినా పుంకాలు పుంకాలుగా కథనాలు, వార్తా విశేషాలు, అటు తర్వాత డిబేట్ల మీద డిబేట్లు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇది సంచలనమైన వార్త. ఈ సంచలనమైన వార్తకు ఇక చెప్పాల్సిన అవసరమే ఉండదు సోషల్ మీడియాకు, అటు తర్వాత ఇతర రకాలైన ఛానల్స్కు. ఇంకా వేగమే వేగం. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే మిథున్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఆషామాషి వ్యక్తి కాదు. ఆయన తండ్రి కూడా ఆషామాషి వ్యక్తి కాదు. పెద్దిరెడ్డి ఎంత రాజకీయ అనుభవం ఉందో ఆయన కుమారుని కూడా అంతే అనుభవం ఉంది. అయితే ఇక్కడ లిక్కర్ స్కామ్ విషయంలో పూర్తిగా ఇరుక్కున్నట్టు సుస్పష్టంగా తెలుస్తూ ఉంది. దాదాపు 12 మంది మిథున్ రెడ్డితో సహా ఈ కేసులో ఇరుక్కున్నట్లు సిట్ అధికారులు వెల్లడిస్తూ ఉన్నారు. మిథున్ రెడ్డి ప్రధాన పాత్ర పోషించారు. మిథున్ రెడ్డి A4 అని చెప్పేసి సిట్ అధికారులు చెప్పుకుంటూ ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా కృష్ణమోహన్ రెడ్డి కాడ నుంచి ధనంజయ రెడ్డి వరకు మిగతా వాళ్ళు కూడా కీలక పాత్ర పోషించారు అని ఎన్నో ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. ఏదైనా స్థితిగతులు కొనసాగుతూ ఉన్నాయి. అయితే దీని వెనకాల బిగ్ బాస్, ఈ బిగ్ బాస్ యొక్క విషయాన్ని కూడా బయట పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేస్తారు అనే కోణంలో పుంకాలు పుంకాలుగా వార్తా కథనాలు కూడా వస్తూ ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పేరు కూడా పదే పదే ప్రస్తావన వచ్చినట్లు సమాచారం ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత రాజకీయ అంశాల ప్రకారం చూసుకుంటూ వెళ్తే మిథున్ రెడ్డినే అరెస్ట్ చేశారు అంటే, ఒక ఎంపీనే లిక్కర్ కేసు విషయంలో అరెస్ట్ చేశారంటే కీలక సాక్ష్యాధారాలు లేనిది, కీలక డబ్బులు ఆధారాలు లేనిది, కీలక ఫైల్స్ ఆధారాలు లేనిది, కీలక సమాచారం లేనిది అరెస్టు చేస్తారా మిథున్ రెడ్డిని? అంత ధైర్యం ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ తర్వాత అధికారులకు ఉందా అనే ప్రశ్న రాకమానదు. ఏది ఏమైనప్పటికీ దూకుడు పెంచారు లిక్కర్ కేసు విషయంలో. అందులో భాగంగానే మిథున్ రెడ్డిని అరెస్టు చేశారు. మిథున్ రెడ్డి వెనకాల నెక్స్ట్ జగనే అనే సంకేతాన్ని నిపుణులు, అటు తర్వాత మీడియా సంబంధించిన సీనియర్ జర్నలిస్టులు, అటు తర్వాత ఎంతోమంది అనాలిసిస్టులు, అటు తర్వాత ఎంతోమంది మేధావులు, ఎంతోమంది రాజకీయ అంచనాలు ఉన్నటువంటి వాళ్ళు సుస్పష్టంగా జగన్ రెడ్డి అరెస్టు తప్పదు అన్న కోణంలో డిబేట్లు కూడా పెడుతూ ఉన్నారు. అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్టు చేస్తారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే ఆంధ్ర రాజకీయం ఎటువంటి దిశ దశ వైపు వెళ్తుందో ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఇది పెద్ద ఉత్కంఠ వాతావరణాన్ని ఇచ్చే సమాచారం అని చెప్పవచ్చు. ప్రస్తుతం లిక్కర్ చీర్స్ అదే చిత్తూరు రెడ్డి, ఆ తర్వాత మన పులివెందుల రెడ్డికి ఈ చీర్స్, లిక్కర్ చీర్స్ అనేది బాగా సంబంధాలు ఉన్నట్లు తెలుస్తూ ఉందా అన్న కోణంలోనే ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, అటు తర్వాత రాజకీయ ఆధారాలు, అటు తర్వాత లిక్కర్ కేసు ఆధారాలు, అటు తర్వాత ఇతర రకాలకు సంబంధించిన డబ్బులు అన్నీ తెలుస్తూ ఉన్నాయి అన్నదే నా ఈ చిన్న వీడియో.